హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను, కృష్ణవంశీకి సంబంధించిన అనగనగా ఒకరోజు సినిమాకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ మళ్ళీ వీడియో చెప్తానని. దాని కంటిన్యూషన్ ఇది. అనగనగా ఒకరోజు రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన సూపర్ డూపర్ హిట్, మంచి కామెడీ ఉంటుంది. నెల్లూరు పెద్దారెడ్డి బ్రహ్మానందం గారు సూపర్గా పేలిన క్యారెక్టర్ అది. అలాగే ఊర్మిళ, జేడి చక్రవర్తి జంట, క్లైమాక్స్లో మన రామిరెడ్డి, వీళ్ళ కామెడీ సినిమా మొత్తం అసలు సూపర్ కామెడీలో నడుస్తుంది. పాటలు కూడా మంచి మంచి పాటలు ఉంటాయి. సూపర్ హిట్ సినిమా. అయితే యాక్చువల్గా ఈ సినిమాకి ముందు దర్శకుడు కృష్ణవంశీనే. దాంట్లో దాదాపుగా ఒక హాఫ్ వరకు కృష్ణవంశీనే డైరెక్షన్ చేశాడు. అయితే ఆ తర్వాత కొన్ని కొన్ని సీన్ల విషయంలో రామ్ గోపాల్ వర్మకి కృష్ణవంశీకి మధ్య క్లాష్లు వచ్చినాయి. వస్తే ఇక కృష్ణవంశీ తెలుసు కదా, ఇప్పుడు క్రియేటివ్ ఫీల్డ్లో ఎలా ఉంటుందంటే ఏ తేడా వచ్చినా సర్దుకుంటారు, కానీ క్రియేటివ్ థాట్స్ దగ్గర తేడా వస్తే తట్టుకోలేరు, సర్దుకోలేరు. అట్లా కృష్ణవంశీ చెప్తున్న విధానానికి వర్మ ఆలోచిస్తున్న విధానానికి చాలా డిఫరెన్స్ కనపడుతుంది. కనపడుతుంటే ఇంకా వీళ్ళిద్దరి మధ్య, ఇద్దరు గురు శిష్యులే, వర్మ శిష్యులే కదా కృష్ణవంశీ. ఇక కృష్ణవంశీ లేదు లేదు, నేను ఇట్లయితే నేను చేయను, కావాలంటే నువ్వే చేసుకో అన్నా. మీరు చేసుకోండి అనగానే వర్మ, ఏ అయితే నువ్వు తప్పుకో, నేనే చేసుకుంటా, ఈ సినిమాకి నువ్వు ఇవాళ నుంచి కో డైరెక్టర్వి అన్నాడు. అనగానే అయితే ఓకే అన్నాడు కృష్ణవంశీ. అలా డైరెక్టర్గా ఒక సినిమాకి సగం పైన వర్క్ చేసి కో డైరెక్టర్గా మారారు. జనరల్గా అంటే నేను చాలామందిని చూశాను సినిమా ఫీల్డ్లో, ఏదైనా ఒక తేడా వస్తే ఒక ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంటే మళ్ళీ దాంట్లో ఎంటర్ కారు. అందులోనూ చేసిన పోస్ట్ కన్నా చిన్న పోస్ట్ చేయాలంటే అసలు ఎంటర్ కారు ఎవరు. అట్లాంటిది వర్మ కృష్ణవంశీని డిమోట్ చేసి, డిమోషన్ అంటాను, ప్రమోషన్ బదులు డిమోషన్ ఇచ్చి కో డైరెక్టర్ని చేస్తే కృష్ణవంశీ దాన్ని కూడా ఒప్పుకుని అదే సినిమాకి మళ్ళీ కో డైరెక్టర్గా కూడా పనిచేశారు కృష్ణవంశీ. ఎందుకు చేశారు అంటే వర్మ మీద ఉన్న అభిమానం, ప్రేమ. ఎందుకంటే వర్మ వల్లే చాలామంది ఆ బ్యాచ్, ఇప్పుడు తేజ కానీ, గుణశేఖరు, కృష్ణవంశీ ఇలా చాలామంది ఉన్నారు కదా, వీళ్ళందరూ పైకి వచ్చింది వర్మ వల్లే. సో వర్మ అంటే వీళ్ళందరికీ అమితమైన ప్రేమ. ఇప్పటికీ వర్మ శిష్యులు అందరికీ వర్మ మనకి ఇప్పుడు ఏదో పిచ్చ పిచ్చ సినిమాలు ఆ మధ్య తీసి మన కామెడీ అయిపోయాడు, కానీ వర్మ శిష్యులందరికీ వర్మ అంటే చాలా గౌరవం, చాలా ప్రేమ. ఆ గౌరవంతోనే మీరు చేసుకోండి, నేను కావాలంటే కో డైరెక్టర్ చేస్తాను, కానీ నేను మాత్రం మీరు చెప్పినట్టు నేను చేయను, నేను చేస్తున్న డైరెక్షన్ సినిమా నాకు ఇష్టం వచ్చినట్టు చేస్తాను, మీకు ఇష్టం లేకపోతే చెప్పండి అన్నాడు. ఆయన వద్దన్నాడు, ఈయన కో డైరెక్టర్ చేశారు. అలా ఒకే సినిమాకి డైరెక్టర్ నుంచి కో